Hello all, welcome to Swathi Vaddiraju Vlogs. మీరు బాగుండాలి, మీతో పాటు మేము బాగుండాలి. సో ఈరోజు ఒక అవుటింగ్కి అయితే వెళ్తున్నాం మేము. సండే కదా, వీకెండ్. సో ఎక్కడికి యాక్చువల్లీ బయటికి వెళ్ళి చాలా రోజులైంది. మేము లిటరలీ ఆఫీసు, ఇల్లు, ఇల్లు, ఆఫీస్ తప్ప వేరే ప్రపంచం లేకుండా పోయిందనమాట మాకు. సో నేను పట్టుబట్టిన అనమాట, ఇట్లా కాదు మనం అసలు పోదాం బయటికి, ఎక్కడికి వెళ్ళట్లేదు అంటే అట్లా హైటెక్ సిటీ వరకు వెళ్ళొద్దామని ప్లాన్ చేసినాము. అదో చిన్నపాటి లాంగ్ డ్రైవ్ అనమాట మాకు. సో అక్కడికి వెళ్ళి మ్, అక్కడ ఏం చేస్తామనేది నేను చెప్తా మీకు. అంతలోపు మమ్మీకి హాయ్ చెప్పండి. అన్న డ్రైవింగ్ చేస్తున్నాడు.
హలో,
సో యా, మేమైతే ఇప్పుడు వెళ్తున్నాము. ఇంకా ఆన్ the వేలే ఆన్ the వేలోనే ఉన్నాము ఎన్హెచ్ మీద. సో యా, అక్కడికి వెళ్ళిన తర్వాత అండ్ మధ్య మధ్యలో కూడా సీనరీస్, పెద్ద పెద్ద బిల్డింగ్లు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ నేను ఇప్పుడు తీస్తాను అనమాట. ఏరోప్లేన్ కింద నుంచి వెళ్తుంది.
ఇక్కడే కదా ఎయిర్పోర్ట్ ఉన్నది.
అంటే ఇప్పుడు ఇది ఎయిర్పోర్ట్ నుంచి వెళ్తున్నట్టు కదా.
వావ్,
ఓహో. మా- మా అమ్మ ఇప్పుడే ఒక జోక్ వేసింది, వినండి.
అంత ఎక్కడ ఎందుకు అనవసరంగా.
ఆ, ఇప్పుడు చెప్పు.
మాకు ప్లేన్ చాలా దగ్గర ఇలా వెళ్తుంది. సో మనకు రెక్కలు వచ్చి టక్కన పోయి దాన్ని పట్టుకొని డోర్ ఓపెన్ చేసుకొని దాంట్లోకి వెళ్ళి కూర్చుంటే ఎట్లా ఉంటుంది?
డోర్ ఓపెన్ చేస్తుందంట.
కానీ రెక్కలు వచ్చిన తర్వాత మళ్ళా ప్లేన్ ఎక్కడం ఎందుకు, మళ్ళీ ఎక్కడ?
రెక్కలతోనే వెళ్ళిపోవచ్చు కదా.
ఎస్.
ఈ రెక్కల కష్టమా?
యాక్చువల్లీ ఇక్కడ నైట్ లైఫ్ చాలా బాగుంటుంది, అదే చెప్తున్నాను అనమాట నేను అక్కడ.
కరెంట్ పోజ్ కాదా? ఎస్, కాదా? గచ్చిబౌలి.
సో మేము మిడో అనే రెస్టారెంట్కి వస్తున్నాం అన్నమాట.
How's the food? నోటితో చెప్పు.
కష్టం.
అంబియన్స్ సూపర్ ఉంది.
నోటి నిండా మోమోస్,
మోమోజీ మోమోజీ.
అన్నీ మోమోజీ.
What you editing now? ఉందా?
క్రస్ట్ క్రస్ట్ చూడు ఎంత తిన్నుందో.
హాయ్ మమ్మీ, ఏం తింటున్నాను?
Veg pulao and jeera rice
వెజ్జా?
అది జీరా రైసా మమ్మీ?
with egg. Yes, రెండు కలుపుకున్నాం.
టేస్ట్ ఎట్లుంది?
బాగుంది.
అంబియన్స్ ఎట్లుంది?
ఇక్కడ టేస్ట్ కంటే అంబియన్స్ నచ్చింది నాకు. అంబియన్స్ సూపర్ ఉంది. మేము మస్తు ఫొటోస్ వీడియోలు చేసుకుంటాము.
ఇంకో పానీపూరి.
కృష్ణ ఎట్లుందిరా?
బాగుంది.
నిజం చెప్పు, పానీపూరి ఇక్కడ బాగుందా స్ట్రీట్ లో, లేకపోతే మన దగ్గర మిఠాయి వాళ్ళలో బాగుందా?
ఎంతైనా మిఠాయి వాళ్ళ ఆ చారులో వాడు చేయి పెట్టి అటు ఇటు తిప్పి ఆ చాయ్ పోసి దాన్ని మనం ఇట్లా తింటే అందులో సుఖం వేరే ఉంటుంది. అండ్ ఇది ఇది ఆలు ఆలు కైండ్ ఇది. మనం జనరల్గా
కర్రీ కూడా వేరే.
మైదా తింటాం మేము.
మనం జనరల్గా బయట ఎట్లా తింటామంటే పానీ పానీ కూడా ఇది చాలా దాన్ని ఏమంటారు, క్రిస్పీ ఉంది ఇది బాగా. బయట
అది పూరి.
పూరి రరే
బయట ఇంత క్రిస్పీ ఉండదు. సారీ, ఇది ఏంటిది అది? ఆ, పూరి పూరి చాలా క్రిస్పీ ఉన్నది, బయట ఇంత క్రిస్పీగా ఉండదు.
పూరి.
అండ్ చారు కూడా మంచి, అదేంటిది పూరి పూరి కాదు పానీ పానీ కూడా చాలా బాగుంది. అండ్ కర్రీకి వచ్చేసరికి ఇది ఆలు కర్రీ, బయటనేమో మనకు బఠానీతో ఉంటుంది. So complete entire entirely different, మనం కంపారిజన్ కూడా పనికిరా అన్నట్టు. Having it.
Nice sweets, super super sweets ఉన్నాయి. I show you.
అట్లా పై పైకి లేకపోతే బేబీ కిందికి అనేసుకుంటా బుజ్జే.
ఇవన్నీ డీటెయిల్గా చూపిస్తాను, ఇవన్నీ డీటెయిల్గా చూపిస్తాను. వీటి పేర్లు నన్ను అడగద్దు. సో ఇవన్నీ అయితే ఉన్నాయి. అక్కడ ఏవో కనిపించాయి, కలర్ఫుల్గా అనిపించినాయి అన్నీ తెచ్చుకున్నా. వాటర్ మెలన్ మాత్రం నాకు తెలుసు. ఇది ఇది కస్టర్డ్ స్వీట్ అంట, ఫ్రూట్ కస్టర్డ్ అంట ఇది. Then ఇది పేస్ట్రీ. సో పేస్ట్రీ మీద ఇంకేదో వేసి ఇచ్చాడు క్రీమ్ లాగా. అండ్ ఇది ఇంకేదో స్వీట్. ఇంకా గులాబ్ జామ్ ఉంది, సేమియా ఉంది.
Last మేము మా హోమ్ స్వీట్ హోమ్కి వచ్చేసాము. అంటే ఇంతటితో డే సమాప్తం అనమాట. So hope you all like our video. నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. And also do subscribe to Swathi Vaddiraju Vlogs. Stay healthy, stay wealthy.